తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వాహక అధికారిగా సీనియర్ ఐఏఎస్ అధికారి జె శ్యామలరావును నియమించారు. సెలవుపై వెళ్లిన ధర్మారెడ్డికి సీఎస్ ఉత్తర్వులు జారీ చేశారు. తెలంగాణ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జానంపేట ప్రభుత్వ ఆస్పత్రిలో పీహెచ్సీలో పని చేస్తున్న శ్రీనివాస్ ఇంటి ముందు ఆడుకుంటున్న తొమ్మిదేళ్ల బాలికకు మాయ మాటలు చెప్పి అత్యాచారం చేశాడు. విషయానికి తెలుసుకున్న బాలిక తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించగా పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకొని కేసు పెట్టి రిమాండ్కు తరలించారు.
ఫార్మసిస్ట్గా పనిచేస్తున్నాడు. మొన్న రాత్రి ఏడున్నర గంటల సమయంలో ఈ వాగుమల్లారంలో వాళ్ళ ఇంటి ముందు పాప కూర్చొని ఫోన్తో మాట్లాడుతుంటే నోరు బలవంతంగా నోరు మూసి పై బిల్డింగ్ పై.
పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో గెలిస్తే కాలినడకన శ్రీవారిని దర్శించుకుంటానని మొక్కుకున్న హీరో సాయి ధరమ్ తేజ్ కోరిక తీరడంతో మొక్కులు చెల్లించేందుకు అలిపిరి మెట్ల మార్గంలో కొండపైకి చేరుకున్నారు. వీఐపీ బ్రేక్ సమయంలో శ్రీవారిని దర్శించుకోనున్నారు. తన మామయ్య గెలుపుతో ఆయన ఎంతో సంతోషం వ్యక్తం చేసిన విషయానికి తెలిసింది. పెద్దపల్లి డివిజన్ సుల్తానాబాద్ మండలం కాట్నపల్లిలో దారుణం జరిగింది. రైస్ మిల్లులో డ్రైవర్గా పనిచేసే బలరాం అనే వ్యక్తి ఓ ఆరేళ్ల బాలికను అత్యాచారం చేసి హత్య చేశాడు. రైస్ మిల్లులో తల్లితో పాటు నిద్రిస్తున్న బాలికను సమీప పొదల్లోకి ఎత్తుకెళ్లి దారుణానికి ఒడిగట్టాడు. అతడు బాలికను ఎత్తుకెళ్తున్న దృశ్యాలు సీసీటీవీ కెమెరాలో రికార్డు అయ్యాయి. తల్లిదండ్రులు, కార్మికులు నిందితుణ్ణి పట్టుకొని పోలీసులకు అప్పగించారు.